హాయ్ ఫ్రెండ్స్, నిన్న సాదా బ్లౌజులు ఐదు బ్లౌజులు అయితే కటింగ్ చేశాను కదండి. ఇవాళ వచ్చేసి ఉదయం నుంచి షాప్ అనేది తీయలేదనమాట. మధ్యాహ్నం నుంచి షాప్కి అయితే వెళ్ళాను. ఇంకా నేను మిషన్ ఎక్కి బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేసేటప్పటికి టైం అయితే మూడు అయిపోయిందండి. ఇంకా వెళ్దామా వద్దా అనుకుంటూ ఒక కస్టమర్ అయితే నేను షాప్ దగ్గరకు వచ్చున్నాను అని చెప్పి ఫోన్ చేశారనమాట. అందుకని ఆవిడ కోసం అయితే రావాల్సి వచ్చింది. లేకపోతే ఇవాళ షాప్కి అనేది వెళ్ళకుండా ఉండేదాన్నండి. ఇంకేం చేద్దాం, వెళ్ళాలి తప్పదు కాబట్టి వెళ్ళాను. సరే, వెళ్ళినందుకు ఏం నష్టం ఏం లేదులేండి, వెళ్ళడమే మంచిదైంది. ఎందుకంటే ముందు రోజు మనం కట్ చేసుకున్న ఈ బ్లౌజులు అయితే మొత్తం అన్నీ కుట్టేద్దామని అనుకున్నాను. కానీ ఇంకా వెళ్ళడం వెళ్ళడమే మూడుకి వెళ్ళాను కదా. మధ్య మధ్యలో ఏంటంటే ఈ వర్షం రావడం వల్ల కరెంట్ అనేది పోతూ ఉందండి. అందుకోసం ఇంకా కాస్త లేట్ అయిపోయిందనమాట. లేకపోతే ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయి ఉండేది ఈ రోజుకి. ఇక అప్పటికి టైం అయిపోయింది. ఇంకా నాకు మా ఆయన ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారనమాట, ఇంకా ఇంటికి రాలేదేంటి, వంట అది ఇవన్నీ చేయాలి కదా అనేసి. ఇంకా ఏడైతే దాటిపోయిందండి. ఇంకా నాలుగు బ్లౌజులు అయితే కుట్టేశాను. ఇంకా అదొక్కటి కొంచెం బ్యాలెన్స్ ఉండిపోయింది. హ్యాండ్స్ కూడా కుట్టేశాను. ఇంకా మెడ పీస్ వేసి సైడ్ జాయింట్లు అయితే చేసేసి ఉంటే ఆ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయి ఉండేది. మొత్తానికి నాలుగు బ్లౌజులు అయితే కుట్టేశాను. ఇంకా అది నాలుగున్నర బ్లౌజ్ అనుకోండి, ఇంకా ఒక పది నిమిషాలు అయితే అది కూడా అయిపోయి ఉండేది. మెడ పీస్ వేసి సైడ్ జాయింట్ ఎంతసేపు అంటే అయిపోయేదే కదా. ఇంకేం చేద్దాం, టైం అయిపోయిందిలే, రేపు చూసుకుందాం అని చెప్పేసి ఇంకా కుట్టిన వరకు పక్కన పెట్టేసానండి. చూడండి, చీకటి పడిపోయింది కదా. ఇక ఇంటికి వెళ్ళి వంట చేయడం అన్ని పనులు ఉన్నాయి కాబట్టి ఇక ఆ కాస్త బ్యాలెన్స్ తర్వాత చూసుకుందాంలే అనేసి ఆపేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.